ఇంకో కుండ వేసేదాన్ని కానీ మళ్ళీ చారు అయితే మళ్ళీ ఇబ్బంది అని పిండి ఒక ఉండ ఏదో ఒకటి చేసుకోవచ్చు, లేక మళ్ళీ ఏం పట్టుకోవచ్చు. ఈ పండక్కే మనకి మరి ఇట్ట
అట్లా చేస్తాను సంవత్సరానికి ఒకసారి కదా.
కన్ని గైరుగా విజయమ్మ తెచ్చిందమ్మ, ఎండిపోయింది బాగా. నిన్న చూసినాను.
కందికాయలు కాయలేదమ్మా మని.
ఎందుకు
మరి అవి కోసుకొచ్చుకొని ఉడకబెట్టుకోవాలి. అప్పుడే కోసే వరకు వచ్చిందా?
ఇప్పుడు పోతే ముర్రుగాయలు కోసుకొచ్చుకోవాలి, ఉడకబెట్టుకోవచ్చు.
పొగాకేసారవ్వ ఈ సంవత్సరం? మా అమ్మ వచ్చి అడుగొచ్చింది.
రాత్రి అంటుందా, నేడు మొదట లేస్తే పోయి ఆడ కూర్చుంటుంటే ఏడే ఆడ కూర్చుంటావు అంటుంది.
దాన్ని కన్నా
సర్దుకుంటున్నావు, వస్తుంది వీడియో ఆడికి.
తీసుకో, బాగుంది మెత్తగా.
లాంగ్ వీడియో కిందాక ఒక మూడు నిమిషాలు తీసుకున్నా.
పెట్టేయమ్మ.
ఆయిల్ పూసుకో చేతికి.
ఆడు మా మీరు ఎవరో ఒకసారి పెట్టుంటారులే. నేను ఉన్నప్పుడు ఎప్పుడు పట్టలా. నేను మొన్న ఇంటికి వచ్చినాకనే పోయేసరికి పురుగులు పెట్టించి పెట్టిండు.
ఫ్యాన్స్ తగిలితే మటుకు పడతాయమ్మా.
ఫ్యాన్ చేయబడితే పడంటే నాకు నేను ఎన్ని మిరగాయలు కూడా వేస్తా.
గ్యా గ్యాస్ ఇది మనం కొలుచుకునే దాంతో తేమందా.
ఎక్కువ రోజులు అంటే కొలుసుకున్నది గ్లాస్ ఇంక దాంట్లో తీను, ఆ గ్లాస్ దాంట్లో ఉంచిన తీసాను ఎందుకులని. చెక్కలు వచ్చి తీసినమ్మా ఒకటి క్లోజ్కి చెక్కలు ఏమిటి పెట్టి
నువ్వు పేర్లు ఏం పిలవమోకన్.
ఎందుకు డైరెక్ట్గా పెడతా? అది నేను మాట్లాడుతా ఉన్నాగా
మీరు మాట్లాడేయే.
చెప్పచ్చుగా. చెప్పు ఏమైంది?
మ్మ్.
మీ అమ్మ చదివి మాట్లాడి ఏదో ఒకటి. అసలు పలకలు తీయని కూడా ఎంతమంది ఉన్నారు. వచ్చింది మనమే.
చేయబా.
ఇదే నూనె అడుపుడు అయితే బొలకాయ బాగా.
ఈ పలకలు తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. నేను చెప్తా ఇట్లమ్మ లాస్ట్లో ఏమేం చేస్తామంటే
ఒక కుండ వేసి పెట్టమంటావా పిండి? ఒక వేరే వచ్చిందా
సరేనా?
వచ్చి చేస్తా బాగా వస్తే ఒక రోజు ఐదు నిమిషాలు పెడతా ఎప్పుడో నాకు చేసుకొని ఒక కుండ వేసి పెడతా సెగలు. బాగా ఎట్టుంటేనే చేస్తా, లేకపోతే అనుకైతే అంటాను.
కేజీకి ఎన్ని అవుతాయి అరిసెలు?
యాభై కేజీకి.
అలా అమ్ముకునే వాళ్ళకైతే వాళ్ళు కోటా బియ్యం అంటగా పోసేది.
కాటా
అందుకని ఇష్టం.
మరి అరిసెలు బాగా మెత్తగానే ఉంటాయి అరిసెలు.
అవి మెత్తగా ఉంటాయి.
పాట మేము బాగానే వస్తాయి,
మనం పోయం కానీ
మనకు అలవాటు లేక ఇవ్వాలి.
ఎన్ని అవుతాయి?
అత్తన్నాడు కూడా అత్తలు అత్తన్నాడు నాకు తెలియదు. చెప్పత్తా.
ఎన్ని అయితే మౌనంగా అయితే వంద.
మానకి వాళ్ళు చేస్తారంట.
మానకంటే ఎంత తెలుసు నాకు.
రెండు రెండు కేజీలు
రెండు కేజీలు మానకంటే
వంద కావాలక్క.
వాళ్ళు చేస్తారంట అమ్ముకునే వాళ్ళు. మరి ఎట్ చేస్తారు కానీ
చిన్న చిన్నవి చేస్తారులే.
వాళ్ళు బాగా చిన్నవి చేస్తారు.
అంతా చిన్నవి చేస్తే వంద. మనం ఈ ఎంత మన పిండి రెండు రెండు మడకలా మూడు మడకలా
మూడు ఆ కేజీ డబ్బాలు చేసిన ఆ పిల్లకాడ పది డబ్బాలు తెస్తే పుట్టుకొస్తుంది చిన్నది అంతా డబ్బాలు మూడు మానకాయలు మన కేజీ డబ్బాలు.
అది చిన్నది లేకపోతే డబ్బా.
అది కూడా కాదు, వాళ్ళ ఇంట్లో అంత చిన్నగా చిన్న చిన్న నానబెట్టుకుని మేము బియ్యం ఎత్తుకొని పోతే ఇప్పుడు ఎందుకు అత్త మాకు చాలా తర్వాత తీసుకుంటా కానీ మళ్ళీ
మాడబెట్టింది గైస్.
మీ అత్తంగా నల్లంగా కావాలి.
ఇంకా నల్లగా అంటుంది నువ్వు వచ్చినాక. ఇంకా నాకు మాడిపోతే తినబుద్ధి అయ్యేది అంటుంది. చేసుకోకూడదు ఒక ఆయి పక్కకి అన్నా. అప్పటికే ఎర్రగా ఉంటే నువ్వు వచ్చినాక అంటుంది నేను నెల పెట్టుకుంటాను. నా అయ్యి అట్టుంటాయి నల్లగా మాడబెట్టి
ఎంత బాగున్నాయో.
చూస్తుంటే నోరు ఊరిపోతుందా?
ఊరట్లా నాకేం అంత నచ్చవు అరిసెలు.
కొద్దిగా మగ్గినా బాగుంటాయి అమ్మా.
తిని చూడమ్మా ఒకటి వస్తుందా.
మగ్గినాక మెత్తగా వచ్చా బాగుంటాయి నాకు. అప్పుడు ఇప్పుడు అంతగా అనిపించదు.
తిన్నాం.
ఈ మెత్తగా ఉన్నట్టుంది, పాకం నేతగా వచ్చినట్టుంది. వర్క్ అంటే ఏం తెచ్చింది వీడియో తెస్తుంది. వర్క్ డుమ్మా కొట్టా,
ఒక ఫైల్ షేర్ చేయమంటే షేర్ చేసి వచ్చా.
వర్క్ డుమ్మా కట్టి అరిసెలు చేస్తుంది.
నూనె పోసుకో ఎట్టైనా ఉన్న పిండి అడుక్కు పోయే గొంత అయ్యే కేజీ
మంట పడుతుంది.
కలర్ఫుల్గా పడుతున్నావులే.
ఇంకా ఉందా దాంట్లో? పెట్టాల అదే ఇంకెందుకు మరి?
ఇదే ఆంధ్ర స్పెషల్ అరిసెలు.
హ్మ్.
సంక్రాంతి
మన పక్క వాళ్ళు చేసుకునేది
ఎంత తేడా వస్తుంది గేట్లు పోయేసరికి. మన ఆంధ్రాలో బాగా చేసుకుంటారు అరిసెలు సంక్రాంతి మళ్ళీ మెయిన్.
సంక్రాంతికి ఇంకే పండుగ
ఇంకా ఏమేం చేస్తారు?
ఎంత చేయలేని వాళ్ళు కూడా చేసుకుంటారు. ఒకరు ఒకరు ఉంచుకొని.
చక్రాలు, చెక్కలు.
అన్ని
చక్రాలు అంటే తెలంగాణలో ఏమంటారు తెలుసా? మురుకులు అంటారు, మురుకులు.
దంతికలు
ఆరు పచ్చళ్ళు,
జంతికలు, నాట్ దంతికలు.
కొన్ని సైడ్స్ ఏమో జంతికలు అంటారు.
ఆరు పచ్చళ్ళు కారాలు కారాలు
జంతికలు.
జంతికలు, జంతికలు.
కారాలు అంటారు ఆరు.
మనం కారపూస అంటాము.
మనం కారపూస అంటాం ఏపీ వాళ్ళు. జంతికలు తెలుసా?
తెలుసు.
ఎంత చేస్తారు?
సొద్దలు.
అవి తెలియని వాళ్ళు కూడా ఎంతమంది ఉంటారు. నిజం
అవి చేసి యూట్యూబ్లో పెట్టాలి.
తెలిస్తే అడుగుతారు, ఎట్ట చేయాలి మా చెప్పండి, నేను బోలెడు మంది అడుగుతాను.
దంతికలు అసలు ఎక్కడా లేవు యూట్యూబ్లో వీడియో.
పిల్లలు తింటారు ఉంచుకొని చలివింది
ఉంటాయి, మనం చూడం కదా.
నేను సెర్చ్ చేసా.
పిల్లలు తింటారా?
చేసినవా? లేదా తినలే చేసావా? అట్లయితే మనం పెడదాం ఎప్పుడు రేపు ఏమన్నా చేయమని కనుమ రోజు.
కనుమ రోజు ఒకరు చేయండి, అందరిళ్ళకి సరిపోయేటట్టు.
ఇంకా అయిద్ది.
జంతికలు అన్నీ
ప్రతిసారి నువ్వు చేస్తావుగమా.
రేపేంటిది? పొంగలా పులగమా?
పొలగ
రేపు పప్పుర్నాలు, పులిహోర, టెంపుల్ స్టైల్ పులిహోర రేపు మా ఇంట్లో.
పులిహోర. పులిహోర పులగం.
నా పులి
పులగం అంటే తెలుసా?
బరిగాకి సద్దల పిండి వేసుకొస్తారు ఇవాళ, ఆ తటాల్లో పెట్టొట్టు వాళ్ళే నవ్వుతారు.
నిజంగా అవ్వా, మేము ప్రతి సంవత్సరం చేసుకుంటాం దంతికలు.
వీళ్ళ నాన్న కూడా అడుగుతాడు, నాకు కారపూస గిద్దల్లో పెట్టి చేతులు నొప్పులు పడుతున్నాయి, దిగదు దిగదు.
ఉందా మరి అది మిషన్ అదే
ఇంటికొండ ఎందుకు మా ఇందాక బెల్లం ఇసుక తీస్తే దాని నిండా తెలుస్తాడు.
నా ఓ తలా రెండు వందలు తిన్నా సరిపోతుంది.
దాని నిండా అయితే మా ఆయన సద్దల పిండి దొరికింది.
ఆ పిండిలో ఉండవులే, రాళ్ళు బోళ్ళు ఉండవులే,
అదే మా ఆయన పిండి కాదు నాకు ఉంటాయిలే.
అది ఉందా మరి ఇప్పుడు చేసేది? అప్పుడు వాళ్ళకుంది, యాడికుంది?
అన్నీ అమ్ముకుంది
మా అమ్మ ఎప్పుడైనా చేస్తా కారపూస దాంట్లో చేస్తారు.
బో లేకుండా తింటారమ్మా వీళ్ళు. అదే
అసలు
అలవాటు, తోపూరు వాళ్ళకి అలవాటు.
అందరు తింటారమ్మా.
మీ అమ్మ కూడా మీ అత్త కూడా తింటదమ్మా.
మొన్న ఏం ఏడేడు చేసిందో సంవత్సరం చేసింది.
నేను తింటా.
కుర్ర పిల్లలు కూడా పిలుచుకొని తింటారు చల్లె
బాగానే ఉంటాయిలే, అలవాటు లేకపోతే కానీ అలవాటు అయితే అందుకని బాగానే ఉంది.
చాలేదు. పది కేజీలు సద్దలు ఇస్తే వాళ్ళు ఇట్లా రోజు అయిపోయింది.
చికెన్ కర్రీ
అయాల బాగానే
ఇది లాస్ట్ ముద్ద నాకు చలివిండి తినేస్తున్నా.
చేస్తారమ్మా పెట్టు
నాకు అడుగులు గీకి పెడుతున్నా అత్త కూతురని.
కొంత ఎత్తు తెచ్చింది.
రాటాక్స్.
దా పెడతారా?
ఇంక రాలేసి దించుకో.
బాండి పెట్టింది నేనే, నేనే దింపుతున్నా.
Mummy side.
అది ఏడన్నా ఉంది గుడ్డ అత్త అదిగో ఇవన్నీ ఇంక అయ్యే ఉంటాయిలే.
కదా దించుగా.
ఆ తాతాలు పెట్టి ఇలా చిన్నది ఒక కుండ కొట్టేసి సోత్తా.
బాండి పెట్టిన వాళ్ళే బాండి ఎందుకు దింపాలి చెప్పండి ఎవరికైనా తెలిస్తే.
రత్తాలకు తెలుసుగా చెప్పు.
ఎందుకంటే
తెలియదు అంటే ఎవరికి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి.
అట్లా సర్ది రోజు గౌరీ అవన్నీ చదువుతురు బేపనాయన అన్నీ చేసి అది దించేటప్పుడు ఒట్టి దించకూడదంట. అవి అంత నడుంగులు ఏళ్ళకాడతారు మనం చచ్చినప్పుడు. ఎందుకనమ్మా ఒక ఆవు దూడ మేత అత్త వాళ్ళు తగాదు పెట్టుకుని వాటికి మేత వేయలేదంట, నీళ్ళు పెట్టలేదంట.
సరిపోయింది.
ఇక అవన్నీ బాగా వాళ్ళిద్దరు చచ్చినాక ఇంతలో గుంతలో ఉంటాయి అంట, కానీ నీళ్ళు అందమంట మేత మేన అన్నదంట వాటికి.
హ్మ్.
అదే నన్ను కనుక్కొని రమ్మంటారంట మునేశ్వరుడి కాడికి పోయి.
హ్మ్.
ఇంక అప్పుడు పెద్ద తీసుకునే వాళ్ళు పోతారంట. వాళ్ళని అడిగి రమ్మంటే అడిగి వస్తే అప్పుడు చెబుతాడంట. ఒక మర్రి వృక్షం పండిద్దంట, పిట్టలు తినమంట, కాకులు తినమ, ఏం తినమంట.
హ్మ్. హ్మ్.
అది అడిగి రమ్మంటే అదేదో చెప్పిద్ది అది. అందుకని ఎవరు తినరంట, పిట్టలు తినమంట.
<chuckles>
ఆ కథ వినేటప్పుడు అన్నీ గుర్తుంటాయి. చాలా నేను విని
వాళ్ళ చెల్లెలు లాగుతారత్త.
కొద్దిగా గుర్తుంది, కొద్దిగా చెప్పింది.
లాక్కొని
ఏముంటది, గుర్తుకుంటది.
తీసుకో మార్చా.
హ్మ్.
మంట ఏం పెడతాం పొయ్యి మీద?
అదే ఇంకో కొండ నలగొట్టి పెడతా, తీసుకో
హ్మ్.
నాగది ఇప్పుడు సరిపోయింది.
ఇంకోటి తీసుకో.
నిన్న
వెరిగడ్డ
ఇంకేంది అయిపోలే ఇంకా పొరుగడ్డ పెడతాను. ఎరుగడ్డి అరసలు పెట్టడానికి, అరసలు ఆరబెట్టడానికి ఒరిగడ్డి.
ఇది ఏడైతుంది.
అది
అదే అదే తలకాయ వేస్తే
సరిపోదా?
నువ్వు చేయాలి టిఫిన్.
ఒక్కొక్కటి అట్లా
కాదు,
ఏం చెప్పాలి?
నువ్వు అడిగేస్తాము చెప్తాను.
హ్మ్.
ఇట్లా గడ్డి మీద ఎందుకు వేస్తారు ఇవి అరిసెలు?
ఆరితే బాగుంటాయి, మెత్తగా ఉంటాయి తర్వాత. అందుకే
ప్లేట్ మీద పెట్టుకోవచ్చుగా. ప్లేట్ల మీద.
ప్లేట్లో పెడితే నూనె బాదుగా.
ఏదైనా పేపర్ వేసో కవర్లో.
ఈ దీని మీద అయితే నూనె బాగా వస్తుంది. పేపర్లు అయితే అదంతా శుభ్రంగా లాక్కొని బాగుండవు. ఇదైతే కొద్దిగానే ఉంటుంది నూనె వీటికి.
అప్పుడు మెత్తగా ఉంటాయి.
ఆరేది మెత్తగా ఉంటుంది. ఇప్పుడు మటుకు గట్టిగా వస్తాయి ఆరేది.
హ్మ్.
తర్వాత మెత్తగా వస్తాయా?
మళ్ళీ టిఫిన్లు పెట్టాక బాగా ఒకవేళ రాదా ఎందుకో ఇట్లా
మూడు మానికలు మూడు మానికలు అసలు ఇవి చూడండి గాయస్.
ఎంత మాట్లాడుతుంటే అందరూ తీసుకుంది రాలా, తర్వాత పెడుతుంది అన్ని.
<chuckles>
ఎంత చేయమంటే నాకు రాదు అంటున్నా నేను. అది కూడా పెట్టు. ఏ ఇట్ట తీసి
డీసెంట్ పెట్టావా?
నేను బియ్యం కూడా నిన్న పొద్దున్నే పోసింది.
ఒక రోజు నాటు సరిపోతాయి అరవై నాలుగు గంటలు ఒక రోజు.
నిన్న పొద్దున్న పోసిన శుభ్రంగా కడిగి ఇంకా మళ్ళీ రేతి శుభ్రంగా కడిగిన నాలుగైదు వంపులు.
రెండు మూడు సార్లు కడగాలి, పులుపు వాసన రాకుండా.
మళ్ళీ పొద్దున్నే కడిగిన, మళ్ళీ ఇందాక అరిపంకాయలు పంపేటప్పుడు మళ్ళీ కడిగిన.
ఒక రోజు నాటి సరిపోతాయి అయితే.
కొంతమంది మూడు రోజులు కూడా నానబెట్టుకుంటారు. అవి అంతగా ఎట్టయినా ఇట్లా ఉండవు కదా, మూడు రోజులు నాని.
బాగా ఉన్నప్పుడు ఒక రోజు సరిపోతుంది. పిండి పులుపు వాసన వస్తుందా?
రోజు
బియ్యమే.
ఇందా పిండి కూడా ఏడు లేకుండా జల్లెడ తిప్పుకుండా ఆరిపోయింది బాగా ఏడంతా.
ఇంకా డన్.